Hello all, welcome to our channel. ఈరోజు తెలంగాణ సామాజిక సాంస్కృతిక చరిత్ర బుక్ గురించి మాట్లాడదాం. ఇది షైన్ ఇండియా సైఎస్ఆర్ రాసిన బుక్ అనమాట. ఇది న్యూ ఎడిషన్, ఈ మధ్యకాలంలో 2023లో వచ్చిన ఎడిషన్ అనమాట. ఇది ఆల్మోస్ట్ ఇందులో అన్ని సిలబస్ కవర్ అయి ఉంది అంతా. Telangana History అంటే శాతవాహనుల నుంచి మొదలుకొని మనకు అసఫ్ జాహీల దాకా టోటల్ చరిత్ర ఇందులో ఉంది. చరిత్రతో ఇంక్లూడింగ్ మన కల్చర్, ఇట్లా తెలంగాణ కల్చర్ కూడా ఇందులో ఇంక్లూడింగ్ ఉంది. బతుకమ్మ పండుగలు, లేకపోతే జాతరలు, ఇలాంటి టెంపుల్స్ ఇవన్నీ ఇందులో ఉన్నాయి. మనకు తొందరగా షార్ట్కట్లో కంప్లీట్ చేయాలి సిలబస్ అనుకున్న వాళ్ళు ఇది తీసుకోండి. ఇవి రేచర్ల పద్మనాయకులు, శాతవాహనులు, ఇక్ష్వాకులు, వాకాటకులు ఇట్లా ఇందులో ఇంక్లూడ్ అయి ఉంది. కొన్ని బుక్స్లలో వాకాటకులు లేదు, రాష్ట్రకూటులు కొన్ని బుక్స్లలో ఉంటుంది, కొన్ని బుక్స్లలో లేదు. ఇట్లా మనకు కొన్ని సంబంధించిన మెయిన్ ఇంపార్టెంట్ జాతరలు, లేదంటే పండుగలు, కల్చరు అంటే కులాలు, వాటికి సంబంధించిన ఆశ్రిత కులాలు అలాంటివి ఇందులో చాలా ఉన్నాయి. ఇవి కొన్ని డ్యాన్సులు అనమాట, నృత్యాలు మనకు తెలిసిందే, లంబాడి డ్యాన్సు, లేకపోతే గరిక నృత్యం, ఇలా అన్నీ ఇందులో ఒక దేని సపరేట్ ఉన్నాయన్నమాట బుక్స్లో. ఇది ఆపరేషన్ పోలోకి సంబంధించి అప్పుడున్న అంటే అధికారులు, అప్పుడున్న ప్రధాని, సైన్యాధ్యక్షుడు వాళ్ళు, వీటి అన్ని ఒక ఇంక్లూడింగ్ అంటే పెట్టినమాట. ఇప్పుడు మనకు మీకు అందరికీ తెలిసిందే ఆంధ్ర మహాసభలు. ఆంధ్ర మహాసభలు ఇట్లా ఒక పర్టికులర్ ఇట్లా రాసిన అనమాట. అందులో ఉన్న ప్రత్యేకత అంటే తీర్మానాలు ఇట్లా ఉన్నాయి ఇందులో. సరిపోతే మనకైనా ఒక 5 to 6 తీర్మానాలు ఇంపార్టెంట్ అనమాట. వెట్టి చాకిరీ, లేకపోతే కొన్ని బాల్య వివాహాల చట్టాలు అలాంటివి తీసుకోవాలన్నమాట. ఇవి సమ్మక్క సారక్క జాతరకు సంబంధించినవి కొన్ని ఇట్లా బిట్స్ ఉన్నాయన్నమాట. మన ప్రతి చాప్టర్ లాస్ట్ బిట్స్ ఇచ్చిండు ఇట్లా ప్రాక్టీస్ చేయడానికి చిన్నగా. ఇదనమాట. అప్పట్లో 8 జిల్లాలు ఉండే కదా, ఆ 8 జిల్లాలు. తర్వాత రంగారెడ్డి ఏర్పడుతుంది, ఆ తర్వాత అంతకన్నా ముందు ఖమ్మం ఏర్పడుతుంది. టోటల్గా కొద్దిగా మనకు లెంత్ ఎక్కువ లేకుండా షార్ట్కట్లో కంప్లీట్ చేయడానికి కుతుబ్షాహీలకు సంబంధించి కుతుబ్షాహీల వాళ్ళకి సీక్వెన్స్ ఆర్డర్ ఇట్లా వీలైతే తీసుకోండి. మీకు మాకు కల్చరు టైం పడుతుంది చదవనీకి అనుకున్న వాళ్ళు ఈ బుక్ తీసుకోండి. చాలా తక్కువ టైంలో మీరు ఎక్కువ ఇన్ఫర్మేషన్ నేర్చుకోగలుగుతారు ఈ బుక్ తీసుకుంటే. ఇది ఓన్లీ నా సజెషనే, మీరేం పర్టికులర్గా ఈ బుక్ తీసుకోవాలని ఏం రూల్ లేదు. మీకు ఇప్పుడు ఏ బుక్ అయితే అవుతుందో దాన్ని కంటిన్యూ చేయండి, దాన్ని ఒక 10 సార్లు ఎక్కువ చదవండి. ఎక్కువ చదివితేనే మనకు ఎక్కువ శాతం గుర్తుంటుంది. ఇప్పుడు మళ్ళీ కొత్త బుక్స్ తీసుకొని దాని మీద కొత్త ఎక్స్పీరియన్స్ చేస్తే ప్రయోగాలు చేయడం వల్ల మనమే లాస్ అవుతాం. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అంటే మనకు ప్రతి ఎగ్జామ్లో అయ్యే క్వశ్చన్స్ ఉంటాయి, మారాయి, కానీ మనం ఎక్కువ గుర్తుంచుకొని ఖచ్చితంగా చేయాలి. ఇవి శాతవాహనులకు సంబంధించిన అప్పుడున్న వృత్తులు అనమాట.
అంటే హలిక, కులిక, కులరిక, కమ్మరి ఇట్లా ఇవన్నీ వాళ్ళు చేసిన వృత్తికి వీటిని అడుగుతారు అనమాట. అప్పుడు వేరు పేర్లు పిలిచి వాటి చేసే వృత్తులు వేరు. అట్లా ఇది మనకు ఆల్మోస్ట్ ఒక 10 టు అట్లా 10-20 డేస్లో అయిపోతుండొచ్చు. 350 పేజెస్ అట్లా అరౌండ్ ఉంది. ఎనఫ్ అనమాట, సరిపోతుంది మనకు. మరీ డెప్త్ ఏం అడగడు, ఆల్మోస్ట్ ఇందులో అన్నీ కవర్ అయ్యి ఉన్నాయి. మీకు టైం లేదు కాబట్టి తీసుకుంటే అన్న వాళ్ళు తీసుకోండి, ఈ బుక్ బెటర్ బుక్కే. ఇప్పుడు మీరు చదువుతున్నారంటే అదే బుక్ కంటిన్యూ చేయండి, కొత్త ప్రయోగాలు ఏం చేయకండి. ఇదేనమాట ఈ బుక్ రివ్యూ. ఈ మధ్యకాలం కొత్త ప్రిపేర్ అయ్యేటోళ్ళకి ఈ బుక్ పనిచేస్తుంది, తీసుకోండి అనమాట. Thank you all, do subscribe our channel, share.